సో ఈ పిల్లలు అయితే 5 సంవత్సరాల నుంచి అయితే కొండ ప్రాంతం నుంచి స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఉంటారని కూడా నేను అనుకోలేదు, లేకపోతే ఇంకేదైనా తీయాల్సింది. కాకపోతే ఒకసారి చూసొద్దామని నేను ఇలా తీసుకొచ్చాను. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం చూడండి ఎలా ఉందో. ఇదంతా వర్షానికి అయితే కొంచెం చెల్లచెదురు అయితే అయిపోయిందనమాట. చూడండి మట్టి గోడలు అయితే ఎలా అయిపోయినాయో ఉందో. పైన అయితే తార్పలు అయితే వేస్తున్నారు, ఎందుకనంటే పెంకులు ఉన్నాయి కదా, పెంకులు అయితే కొన్ని పగిలిపోయాయంట. సో లేదా
ఇలాగా పెద్దాటాన్ని కొంత దిగబెట్టి
లేదు, మేము
మీరే వెళ్తున్నారా? ఏ
మళ్ళీ పిలిచి తేయడం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. So welcome to our YouTube channel. So friends, ఈరోజు అయితే మనం ఒక విలేజ్కి అయితే వెళ్ళబోతున్నాము. సో చాలామంది అయితే నాకు ఇంతకుముందు విలేజ్ వీడియోస్ చేసినా కూడా అందులో కామెంట్ అయితే చేస్తున్నారు, ఆ విలేజ్ పేరు చెప్పట్లేదు అండ్ మండలం పేరు చెప్పట్లేదు అనేసి. సో నేను చెప్పకపోవడానికి కూడా ఒక రీజన్ అయితే ఉందన్నమాట. కానీ ఈ వీడియోలో మాత్రం విలేజ్ పేరుతో అలాగే మండలం పేరుతో కూడా చెప్తాను. సో మనం వెళ్ళే విలేజ్ పేరు వచ్చేసి గొందివలస అనమాట. ఇది మన అరకు నుంచి అయితే ఒక 8 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. సో ఇది మన అరకువేలి మండలంలో ఉన్న విలేజ్ అనమాట. సో ఈ ఊరికైతే మనం వెళ్ళబోతున్నాము. సో ఇంతవరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. సో మన అరకులో ఇలాంటి విలేజెస్ అయితే చాలా ఉన్నాయి. సో మీరు సపోర్ట్ చేస్తే కనుక ఇలాంటి వీడియోస్ నేను ఇంకా చాలా చేస్తాను. సో ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. సో ఇప్పుడు మనం ఆ ఊరైతే వెళ్దాము, ఎందుకంటే ఇప్పుడు బాగా బాగా ఉరుములు మెరుపులు అయితే వస్తుంది. సో వర్షం వచ్చేలా అయితే ఉందన్నమాట. సో అక్కడైతే వెళ్దాము. సో అక్కడ వెళ్ళాక మరి వెదర్ ఎలా ఉంటుందో, ఎలా చేంజ్ అవుతుందో మరి చెప్పలేము. సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే అవుదాము. ఆ ఊరికి వెళ్ళాలంటే ఇదే మెయిన్ దారి అనమాట. చూడండి దారి అయితే ఎలా ఉందో, రాళ్లతో ఎక్కక నిండిపోయి ఉంది. ఒకసారి చూడండి దారి అయితే ఎలా ఉందో. చుట్టుపక్కల మొత్తం తుప్పలే ఉన్నాయి, చాలా అంటే దట్టంగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇలాంటి ప్లేస్లో అయితే ఏకంగా రాత్రప్పుడు వెళ్ళడం అనేది, ఒంటరికి వెళ్ళడం అనేది చాలా భయం అయితే వేస్తుంది. సడు ఇది ఏ చెట్టు సడు ఇది?
ఇది నిమ్మ, దానిమ్మ నిమ్మ లాంటివి ఉంటాయి కదా,
అదే కమల పండు అంటాం కదా, అదేనా?
అదనుకుంటా.
పండు ఏం రాలేదు కదా, అదే కాయలు.
రాలేదు రాలేదు.
చూడండి ఇక్కడ చాలా పెద్ద చెట్టు అయితే ఉంది, కానీ కాయలు ఏం రాలేదు పైన. ఇక్కడైతే వీళ్ళకి ఒక చిన్న వాగు అయితే ఉంది చూడండి, ఇది దాటుకుంటూ అయితే వెళ్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఇది సమ్మర్ కావడం వల్ల, అంటే ఎక్కువ వర్షాలు ఏం రాకపోవడం వల్ల ఇదంతా ఇంకిపోయింది అనమాట. ఎక్కువ వాటర్ అయితే లేదు చూడండి, కొంచెం కొంచెమే వాటర్ వస్తుంది. ఇదంతా కొండ నీళ్ళు అనమాట. పైన దాకా అయితే ఎక్కడైతే ఊట వస్తుందో సో అక్కడి నుంచి అయితే వాటర్ చిన్న చిన్నగా స్టోర్ అయ్యేసి ఇలా పెద్ద గడ్డలాగా అయితే, అంటే పెద్ద వాగులాగా అయితే పొంగుని ఇలా వస్తుంది అనమాట. ఇదే వాటర్ అయితే మన వాళ్ళు ఏం చేసుకుంటారంటే తెలివిగా చెరువుగా చేసుకుని అయితే కొంచెం యూజ్ చేసుకుంటారు అక్కడ ఉన్న నీళ్ళు. సడు మండియాకి
మండ్య
మండియాకి
మండ్య మండ్య మండ్య.
ఇక్కడైతే చోళ్ళు అయితే వేస్తున్నారు ఇక్కడ మొత్తం ఈ చైన్లోని.
మొత్తం చోళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే కొన్ని పిట్లు అయితే వస్తున్నాయి. అంటే ఇది ఫస్ట్ వేసినప్పుడు ఈ గింజలు ఉంటాయి కదా, సో ఆ గింజలు తినడానికి అయితే అప్పుడు పిట్లు అయితే వస్తాయి. ఇప్పుడేవో పురుగులు తినడానికి అయితే ఇక్కడ వస్తున్నాయి అనుకుంటా. ఒక్కసారి ఇక్కడ నుంచి చూడండి కొండ ప్రాంతం మొత్తం ఎలా కనబడుతుందో. మనకైతే అరకు అక్కడ ఉందన్నమాట, అదే అరకు కొండ. దాని కిందనే రైల్వే ట్రాక్ అయితే ఉంటుంది. చూడండి ఈ కొండ చుట్టూ మొత్తం ఎలా ఉందో. మన అరకులోని ఇలాంటి విలేజెస్ అండ్ ఇలాంటి మంచిగా కొండ ప్రాంతంలో నివసిస్తున్న ఈ మన గిరిజనులో గ్రామాలు అయితే చాలా ఉన్నాయన్నమాట. మీరు నాకు కొంచెం సపోర్ట్ చేశారు అంటే ఇలాంటి వీడియోస్ తప్పకుండా నేను చేస్తాను. కాకపోతే ఒకటి, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చెయ్యండి. చూడండి ఈ చేనులో కూడా ఇదిగోండి శనగలు అలాగే జొన్నలు అయితే వేసి ఉన్నారు. ఇదిగోండి చుట్టూ మొత్తం అన్నమాట. ఈ కొండ ప్రాంతంలోని ఇలాంటి పంటలు అయితే చేస్తూ ఉన్నారు. మొత్తానికి మనం ఊరి దగ్గరికి అయితే వచ్చేసాము. సో పక్కనే ఊరైతే ఉందన్నమాట. చూడండి ఇదే ఊరు అనమాట. కనబడుతుందా మీకు? ఇది ఒక మట్టి ఇల్లు అయితే దగ్గర వచ్చాము. ఇప్పుడు బాగా అలసిపోయినాను కదా, సో అందుకని సరిగ్గా మాట్లాడలేకపోతున్నా. ఇక్కడ ఒక జీలుగు చెట్టు కనబడుతుంది.
ఇలా.
ఇక్కడ ఒక కుళాయి ఉందండి చూడండి. ఇదిగోండి చూడొచ్చు, ఇక్కడ ఒక మట్టి ఇల్లు అయితే కనబడుతుంది కదా. ఇంకా అటువైపు కూడా కొన్ని ఇల్లులు అయితే ఉన్నాయి, చూద్దాం. ఇక్కడ మనుషులు ఎవరైనా ఉన్నారో ఏంటో మరి కనుక్కుందాం ఒకసారి. ఒకసారి చూడండి ఇక్కడ ఇల్లు అయితే ఎలా ఉందో. పైన అయితే తార్పలు అయితే వేస్తున్నారు. ఎందుకనంటే పెంకులు ఉన్నాయి కదా, పెంకులు అయితే కొన్ని పగిలిపోయాయంట. సో అందుకని పైన అలా తార్పలు అయితే వేస్తున్నారు. ఇంటి మొత్తం అనమాట వాటర్ అయితే వచ్చేస్తుందంట. ఇదనమాట పైన ఊరైతే చూడండి. ఇప్పుడైతే బాగా వర్షం అయితే వచ్చేలా ఉంది. ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి ఒక కుక్క అయితే బాగా అరుస్తుంది ఏకంగా. చాలా భయం వేస్తుంది నాకు ఏకంగా. ఆల్రెడీ నేను ఊర్లో ఉన్నప్పుడు నాకు ఒక కుక్క కరిచింది. అప్పటి నుంచి కుక్కలంటే నాకు చాలా భయమే అనమాట. చూడండి అక్కడైతే ఉందన్నమాట ఆ డాగ్ అయితే. చూడండి ఇక్కడ ఉన్న ఇల్లులు అయితే ఇలా ఉన్నాయి. ఇదేమో పశువుల సాల అనమాట, చూపిస్తాను చూడండి. ఇలా అయితే కట్టుకుని ఉన్నారు పైన. ఇది ఈ ఊర్లో ఉన్న చూడండి వాతావరణం అయితే ఇలా ఉందన్నమాట. అక్కడైతే ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ మమ్మీ వాళ్ళు అయితే ఇక్కడ లేరంట, సంతగా ఇక్కడ వెళ్ళిపోయినట్టున్నారు. చూడండి ఇక్కడ మొత్తం గుమ్మడి ఆకులే ఉన్నాయి, లేత లేత చిగుర్లు అయితే వస్తున్నాయి,
బడికి వెళ్ళట్లేదు పాప.
చాలా ఉన్నాయి. ఇదేమో పైన ఒకసారి చూడండి, పైన ఇల్లు అయితే ఇలా ఉన్నాయి. అంటే కింద ఒక ఇల్లు అయితే ఉంది కదా, సో పైన ఒక వరుసగా ఇల్లులు అయితే ఉన్నాయి. ఇక్కడ మొత్తం వచ్చేసి సడ్డు ఎన్ని ఇల్లులు ఉన్నాయి ఒకసారి చూడు.
5ఏనా? ఇక్కడ 5 హౌసెస్ అయితే ఉన్నాయన్నమాట. ఎన్ని, 6ఆ? సో ఈ పైన అయితే మొత్తం 6 ఇల్లులు అయితే ఉన్నాయి. పూర్తిగా మట్టి ఇల్లులే ఉన్నాయన్నమాట. ఒకసారి చూడండి, అంటే రేకులు అలాగే ఈ పెంకుటిల్లులు ఉంటాయి కదా, సో అవి మాత్రమే ఉన్నాయి. ఏంటి ఎందుకు ఇలా ఆన్ చేస్తున్నారు కొలాయి? ఆఫ్ చేసే వచ్చు కదా. ఎవరు మీ అమ్మ వాళ్ళు లేరా?
లేదు.
ఏదరా మీరే తెచ్చుకున్నారు మామిడి పళ్ళు? నీ పేరేం పేరు?
ప్రదీప్. ప్రదీప్.
ప్రదీప్. నీ పేర్రా?
అరుణ్. అరుణ్.
అరుణ్. ఆహా, మీరు తెచ్చారా ఇది? తాండ్రా చేస్తున్నారా? తాండ్రా ఎవరు చేస్తున్నారు?
అమ్మ.
మీ అమ్మ వాళ్ళు చేస్తున్నారా? ఏం చదువుతున్నారు నువ్వు?
రెండు.
రెండా? ఎక్కడ ఎక్కడ స్కూల్ ఎక్కడ?
పంతలు చింత.
పంతెల చింతవా? ఎలా వెళ్తున్నారు?
ఇలా.
ఇలా కొండదారియా?
అలా.
ఇలా కొండదారియా? రోజు నడుచుకుని వెళ్తున్నారా?
వెళ్తాంరా.
అవునా? ఎన్ని ఇల్లులు ఉన్నాయి ఇక్కడ?
ఐదు నగలే.
5 ఉన్నాయా?
ఐదు నగలు.
మొత్తం ఒకే కుటుంబమేనా?
ఓ ఒక్క తల్లి పిల్లలు ఒక్క కుటుంబమే.
ఒకటే. ఊరి పేరేంటి? ఊరి పేరు
మాలాగొంది గలే.
మాలగొందియా? ఆహా. కాదు, ఈ పిల్లలట ఇలాగే వెళ్తున్నారట స్కూల్కి, ఇలా కొండదారి నుంచి వెళ్తున్నారట. ఆహా. ఎలాగా మరి వీళ్ళకి భయం లేదా? అంటే ఎలా, ఎవరైనా తోడు వెళ్తున్నారా వెళ్ళట్లేదా?
తోడెళ్తు.
తోడు వెళ్తున్నారు.
లేదు, ఎవరు లేరు.
తోడు వెళ్తున్నారా, ఎవరు వెళ్ళట్లేదా?
ఎలాగా పెద్ద అనుకుందా బయట
లేదు, మేము వెళ్తున్నాం.
మీరే వెళ్తున్నారా?
దిగబెట్టి
అవును.
ఏ?
మళ్ళా పిలిచి తేయడం.
ఆహా.
ఏంటంటే మాట్లాడతాం బిందాన్ని ఎలా మనం మాట్లాడతాం.
స్కూల్ ఎప్పుడు ఓపెనింగు? స్కూల్ నిన్న అయిపోయిందా?
నిన్న.
ఆహా. మాస్టర్ ఎక్కడ పంతల చింతలోనే అక్కడ వెళ్ళేసి మళ్ళీ ఇక్కడ రిటర్న్ అవుతున్నారా రోజు? ఆహా. పెద్దవాళ్ళు ఎవరు వెళ్ళినా వెళ్తున్నారా?
వెళ్తారులే మరి.
వెళ్తారా?
ముచ్చూరు గాలికంతే మరి ఎలా పెత్తవాదు కదా.
ఆహా.
పంత చింత గాంత దిగినట్టు దిగావాలి.
ఇక్కడ ఏ పంటలు చేస్తున్నారు ఇక్కడ ఎక్కువగా
పంట
పంటలు?
ఏం పంట మరి అంత అడవి
ఆహా. ఈ కొండపూడి వ్యవసాయం ఎక్కువ చేస్తున్నారా?
కొండపోటు చేస్తే ఆ పందులు మా కోంతులు ఏంటంటే తినేస్తావు.
పందులు. ఆహా. ఎప్పుడైనా వచ్చి ఇక్కడ ఏమైనా జంతువులు లాంటివి ఏమైనా వచ్చాయా?
బోలేని జంతువులు.
ఆహా. ఎలుగుబంట్లు లాంటివి వచ్చినాయా? ఆహా.
ఎలుగుబంట్లు ఏంటంటే ఎంత ఉన్నా మరి పుల్లులు ఏమంతా
మరి పిల్లలకి ఎలాగా మరి అప్పుడు? పిల్లలకి ఎలాగా మీరు పనులకి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు ఏమైనా జంతువులు అంటే ఏమైనా తీసుకుని వెళ్ళిపోతారా పనులకి?
తీసుకొని వెళ్ళిపోతాము.
ఆహా.
ఏం పన్నులు మరి చూస్తున్నా కదా అడవి.
చెవులు వినబడవు.
మీకా? ఆహా ఆహా.
బరాతను.
ఒకసారి చూడండి ఆ కొండ అయితే. సో ఈ కొండ దారి నుంచి అయితే పిల్లలు అనమాట స్కూల్కి అయితే వెళ్తున్నారంట.
స్కూల్లో
ఒకసారి చూపిస్తారు నాకు దారి ఇక్కడ ఎలా ఉందో ఒకసారి చూపిస్తారు ఇప్పుడు నాకు.
ఇది ఈ దారిలో ఇలాగ అడవి లోపల్లో వెళ్తున్నారండి. ఆ అడవి లోపల్లో రాత్రి వర్షం కానీ పగల మరి ఇప్పుడు ఇలాంటప్పుడు ఈ ఎలుగుబంట్లు కానీ మామిడి పళ్ళు అప్పుడు అలాంటప్పుడు జంతువులు అయినా సరే కానీ చిన్న పిల్లలు ఘాటి మీద పైన అటు దిగి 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 వెళ్ళిపోతున్నారండి.
రండి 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 రా, రండి, నించోండి మీరు, రండి ఇక్కడ.
అలాంటప్పుడు చిన్న పిల్లలు ఒక నలుగురు ఐదుగురు మంది అలాగ వెళ్తున్నారండి. అలాంటప్పుడు అటుకాసి రావడానికి ఇబ్బంది అయిపోతున్నారండి. ఘాటి డౌన్లో దిగి ఎక్కి రావడానికి అవసరం అవుతుంది. పంతల చింత ఇక్కడ నుంచి మాలగొంది గ్రామం, ఆ పంతల చింత
ఎన్ని కిలోమీటర్ ఉంటుందన్న ఇక్కడ నుంచి?
ఉంది ఒక 3-4 కిలోమీటర్ పైన.
4 కిలోమీటర్ పైన.
పైన
ఈ కొండ ఎలా ఉంది? ఎంత డౌన్గా ఉందా లేకపోతే?
అటు డౌన్ ఉంది. ఆ డుంబ్రిగూడ దగ్గరికి ఉంది అండి.
ఆహా,
డుంబ్రిగూడ దగ్గర ఇక్కడ నుంచి వెళ్తే పైన డుంబ్రిగూడ దగ్గరికి వెళ్ళాలి. అటుకాసి రావడానికి అయితే డౌన్ పైన ఎక్కి రావాలి.
అంటే ఘాటి ఉంది అటు నుంచి.
ఘాటి డౌన్ ఘాటే.
ఆహా. ఎవరెవరు వెళ్తున్నారు? మీరే వెళ్తున్నారు కదా?
లేదు.
ముగ్గురు.
ఎంతమంది స్కూల్కి ఎంతమంది వెళ్తున్నారు?
ముగ్గురే.
ముగ్గురే.
ముగ్గురు.
ముగ్గురు వెళ్తున్నారా? ముగ్గురు మీకు భయం లేదా అలా వెళ్ళడానికి?
ముగ్గురు కాదమ్మా,
ఎలాగా?
అక్కడ ఏం భయం మరి అమ్మ నాన్న దిగబెడితే.
ముగ్గురు కాదు.
ఒక నలుగురు ఐదుగురు మీరు ఇలా వెళ్తున్నారా? మీకేం భయం లేదా?
దయ్యము అంటే మరి అలాగా ఆడుకొని అలాగే వెళ్ళిపోతున్నారండి
అంటే అలవాటు అయిపోయింది కదా, అలవాటు అయిపోయింది కాబట్టి అలాగే వెళ్ళిపోతున్నారు.
పిల్లలతో.
ఫ్రెండ్స్ మనమైతే ప్రజెంట్ మాలగొంది అనే ఒక విలేజ్లో అయితే ఉన్నాము. ఇది అరకు నుంచి అయితే ఒక 8 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంది. అయితే ఇక్కడ ఉన్న చూడండి పిల్లలు అయితే కనిపిస్తున్నారు కదా. సో ఈ పిల్లలు అయితే 5 సంవత్సరాల నుంచి అయితే కొండ ప్రాంతం నుంచి స్కూల్కి అయితే వెళ్తున్నారు. వీళ్ళ అన్నయ్య వాళ్ళు వీళ్ళ అక్క వాళ్ళు కూడా సేమ్ అలానే పరిస్థితి అయితే వచ్చిందనమాట. అయితే ఇక్కడ ఒక పెద్ద కొండ అయితే ఉంది. అది మాత్రం వర్షం వచ్చినప్పుడు కానీ ఇంకా ఏదైనా ఈ జంతువులు తిరిగే ప్లేస్ కదా, అంటే ఈ ఊర్లో అయితే కొండ ప్రాంతంలో అయితే ఉంది కదా, సో చాలా ఇబ్బందిగా అయితే ఉందన్నమాట. మనతో ఇక్కడ ఒక అన్న అయితే ఉన్నారు. సో అన్నయ్యకి వచ్చి అడిగినప్పుడు అనమాట ఇక్కడ 5 హౌసెస్ అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ సుమారు మేము 26 సంవత్సరాల నుంచి అయితే ఉంటున్నామని అయితే చెప్పారు. 26 సంవత్సరాలు అంటే అది చాలా ఎక్కువ. అలాగే ఇది కొండ ప్రాంతం అనమాట. ఇటు అటు మొత్తం అయితే దట్టమైన అడవులు అయితే ఉన్నాయి. వీళ్ళైతే ఇక్కడ కొండ పోడు వ్యవసాయం చేసుకుని అయితే జీవనం కొనసాగిస్తున్నారు. అలాగే చిన్నపిల్లలు అయితే ఉన్నారు కాబట్టి చాలా భయంగా అయితే ఉందన్నమాట. స్కూల్కి అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక కొండ, సో అక్కడి నుంచి మాత్రమే అయితే వీళ్ళు స్కూల్కి అయితే మళ్ళీ వెళ్ళి వస్తున్నారంట. సో ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. సో మేమైతే పిల్లల కోసం అయితే బిస్కెట్ తీసుకొచ్చాము. ఇక్కడ ఇంతమంది ఉంటారని కూడా నేను అనుకోలేదు, లేకపోతే ఇంకేదైనా తీయాల్సింది. కాకపోతే ఒకసారి చూసొద్దామని నేను ఇలా తీసుకొచ్చాను. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం ఏదైనా తీసుకొచ్చి ఇస్తారా నెక్స్ట్ టైము? ఉందా?
బిస్కెట్ తీసుకోండి, బాగా చదువుకోండి.
అరే బాగా చదువుకోండి మరి, సరేనా?
చూడండి,
రే ఎవరికి తక్కువ కాదు ఎక్కువ కాదు, సరేనా?
ఏం పేరు నీ పేరు? దీపిక.
దీపిక.
బాగుంది దీపిక. ఇంకెవరు లేరా?
ఇచ్చే అన్న వాళ్ళు కూడా ఇచ్చే.
ఇంకా ఉన్నారు సంతకి వెళ్ళిపోయారంటండి.
ఇంకెవరు లేరా? ఇందా మీరు కూడా తీసుకోండి. ఇది మిగిలింది 4 పిల్లలకి ఇచ్చేయండి, మళ్ళీ ఇంకెవరైనా ఉంటే.
సరే సరే, ఇంకా ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
ఓకే, బాగా చదువుకోండి.
అదే
అరే చదువుకొని మరి ఊరికి గుర్తింపు తీసుకురావాలరా.
బాగా చదువుకోండి. చూడండి, ఏది ఎక్కడ ఎక్కడ మామిడి చెట్టు ఎక్కడ? మాకు తీసుకెళ్ళారా మామిడి చెట్టుకి?
మామిడి చెట్టుకి తీస్తే ఇప్పుడు చూస్తారంటుంది ఒకసారి.
ఏ తొండగా అబ్బా నేను చాలనరా. ఇక్కడ ఒకసారి చూడండి, హౌస్ అయితే కనిపిస్తుంది కదా, మట్టి ఇల్లు అయితే. ఒకసారి ఇల్లు అయితే ఒకసారి చూద్దాము.
ఎంతమంది అన్న పిల్లలు ఎంతమంది?
ఒకసారి పైన అయితే హౌస్ చూడండి ఎలా ఉందో. ఇదంతా వర్షానికి అయితే కొంచెం చెల్లచెదురు అయితే అయిపోయిందనమాట. చూడండి మట్టి గోడలు అయితే ఎలా అయిపోయినాయో. ఇదిగోండి, ఇది ఎప్పుడు కట్టుకున్న ఇల్లు అక్క? ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంటుంది?
ఒకసారి కట్టుకొని మళ్ళీ మరి ఏదన్నా
ఒక 5 సంవత్సరాలు అవుతుంటుందా? 5 తక్కువేనా?
ఏదో.
ఆహా, ఒకసారి చూడండి ఇల్లు అయితే ఎలా అయిపోయిందో. ఇదంతా వర్షానికి అనమాట ఇలా అయిపోయింది. పైన పెంకులు కూడా కొన్ని పగిలిపోయి అయితే ఉన్నాయి
మరి అందుకు మరి మమ్మీ.
చూడండి. ఇదనమాట పైన అయితే ఊరి ఇది ఇలా అయితే ఉందన్నమాట పైన. ఒక్కసారి చూడండి ఈ పైన అసలు ఈ నేచర్ ఎలా కనబడుతుంది, అసలు చాలా ఎక్సలెంట్గా అయితే కనబడుతుంది. పైనుంచి మామిడి తాండ్ర అయితే కనబడుతుంది. ఏమంటారు సార్ దీన్ని? టట్టా ఏమంటారు అన్న తెలుగులో దీన్ని?
అది టట్టా అంటారు.
టట్టా, తట్టా, టట్టా,
టట్టా టట్టా.
టట్టావా? ఏ టట్టా ఏదో అంటారంట. చూడండి మా ఒడియా భాషలో దీన్ని టంకలా అని అంటాం మేము.
అదే.
చూడండి ఈ పైన అయితే ఒక చిన్నగా పూల తోట అయితే ఉంది. అనేక రకాల పూల తోటలు అయితే కనిపిస్తున్నాయి. గైస్ ఇక్కడ చాలా చినుకులు అయితే వచ్చేస్తుంది అనమాట. పైగా కొండ ప్రాంతం కాబట్టి మేము గొడుగులు ఏమీ తెచ్చుకోలేదు. సో అందుకనే ఇది బాగా వర్షం ఎక్కువైపోయింది అనుకోండి, అసలు ఇది కొండ ప్రాంతం కాబట్టి బాగా ఉరుములు మెరుపులు వస్తాయి. మేమైతే ఏకంగా ఇక్కడ వచ్చేసి ఈ చినుకులకు భయపడే ఏకంగా దారే మర్చిపోయాము.
అదేనా?
ఇదే సడు దారేదా. ఒకసారి చూడండి, మీకు విలేజ్ కనిపిస్తుందా? సో ఆ విలేజ్లోనే ఏకంగా ఇప్పుడు బాగా వర్షం అయితే వస్తుందన్నమాట, కప్పేసింది ఏకంగా. వామ్మో, ఇక్కడ అక్కడే ఉండాల్సిందంటే ఇంకా బాగా తడిసిపోవాల్సింది. సో ఇటువైపు కూడా చూడండి, మా ఫ్రెండ్ అయితే ముందుకు వెళ్తున్నాడు. బాగా పెద్ద పెద్ద చినుకులు అయితే పడుతుంది. మేము ఇంకా వెళ్ళకపోతే ఈ కెమెరాలు అన్నీ తడిసిపోతాయి అన్నమాట. అందుకే ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాం మళ్ళీ వెనక్కి. చూడండి ఒకసారి ఎంత చినుకులు అయితే వస్తుందో అసలు. వామ్మో, ఆ కొండ నుంచి అలా పరిగెత్తడం అంటే ఇంకా మామూలు విషయం కాదు. షూ ఉంటే చాలా బాగుండేదేమో, షూ కాకపోయినా ఒక గొడుగైనా తెచ్చి ఉంటే చాలా బాగుండేది. ఒక గొడుగు లేదు, ఏమీ లేదు. అమ్మ బాగా వర్షం వస్తే వచ్చేస్తుంది ఇప్పుడు.
నాకు ఒక మామిడి పళ్ళు దొరికింది, ఇదిగోండి. ఈ చుట్టుపక్కల మొత్తం బాగా వర్షం అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు బాగా చినుకులు అయితే వస్తుంది. ఆ పైన ఊరైతే కానీ కప్పేసింది, ఇప్పుడు కనిపించట్లేదు. అక్కడ ఉంటే మేము అయిపోదాం ఇంకా. ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి ఊర్లు మన అరకు వైపు అయితే చాలా ఉన్నాయన్నమాట. సో మీరు సపోర్ట్ చేస్తే కనుక ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా వస్తాయి. కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. So thanks for watching. So next వీడియోతో మంచి వీడియో ముందుకు వచ్చేస్తాను. జై హింద్.